అసలు ఓడిపోయిన తర్వాత మన పేటిఎం గొర్రెలంతా ఏం చేస్తున్నారు, వాళ్ళ బాధలు ఏంటి, వాళ్ళ కష్టాలు ఏంటి ఒకసారి అలా వెళ్ళి లుక్కేసి వద్దాం అని చెప్పేసి అన్ని ప్రొఫైల్స్ లోకి లుక్కేస్తే అసలు చిన్న పేటిఎం గొర్రె దగ్గర నుంచి పెద్ద పేటిఎం గొర్రె వరకు, సాక్షి ఛానల్లో అధికార ప్రతినిధుల దగ్గర నుంచి ఎక్స్ ఎమ్మెల్యేలు మినిస్టర్ల వరకు ప్రతి ఒక్కరు ఒకటే మాట చెప్తున్నారు, ఈవీఎంల వల్లే కూటమి గెలిచింది, ఈవీఎంల వల్లే వైసీపీ ఓడిపోయింది అని చెప్పి. సరే, మీకు ఉచితంగా ఒక ఉచిత సలహా ఇస్తా తీసుకోండి. ఇట్లానే ఈవీఎంల మీద ఏడ్చుకుంటూ కూర్చున్నారనుకో, ఈ 5 ఏళ్ళు, 5 ఏళ్ళు కాకపోతే 10 ఏళ్ళు అయినా సరే ఫ్యూచర్లో ఎప్పుడు గెలిచే ఆప్షనే మీకు ఉండదు. కనీసం ఏదన్నా ప్రజల తరపున అధికార పార్టీని ప్రశ్నిస్తేనో, ప్రజలకి పనులు చేసి పెట్టాలని గుర్తు చేస్తేనో కనీసం అవగాహన ఉంటుంది. సరే, ఉచితంగా ఇచ్చాను కాబట్టి సలహా నచ్చితే తీసుకోండి, లేకపోతే సావండి.
అనుష ఉండవల్లి ఏమంటున్నావు? వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయినాక చిన్న పేటిఎం గొర్రె దగ్గర నుంచి పెద్ద పేటిఎం గొర్రె వరకు ఏం చేస్తున్నారో చూద్దామని ఒక లుక్కేసి వచ్చావా? అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ స్పోక్స్ పర్సన్స్ ఏం చేస్తున్నారో చూద్దామని చెప్పి ఒక లుక్కేసి వచ్చావా? సహజంగా నీ బుద్ధి అలాంటిదేలే. అలా లుక్కులు వేయడం చేతనే ఈరోజు ఒక బట్టల షాప్కు ఓనర్ అయ్యావు, స్పోక్స్ పర్సన్ స్థాయికి ఎదిగావు. నీ పార్టీలో నీ కార్యకర్తలే నిన్ను ఏ విధంగా ఇంకా ట్రోల్ చేశారో, ఎంత ఏడిపించారో, నువ్వు ఎంత ఏడ్చి గగ్గోలు పెట్టావో. అందుకే అంటారు ఎల్లో ఉగ్రవాదులు, ఎల్లో తాలిబాన్లు, ఎల్లో ఉన్మాదులు అందరూ కలిపి నీ పార్టీలోనే ఉన్నారు అంటారు. ఇప్పుడు నువ్వు ఏదైతే పేటిఎం గొర్రెలు, చిన్న పేటిఎం గొర్రెలు, పెద్ద పేటిఎం గొర్రెలను నువ్వేదైతే అంటున్నావో, నిన్ను ఎల్లో ఉగ్రవాదివి, ఎల్లో తీవ్రవాదివి, ఎల్లో తాలిబాన్వి అని అంటే నీకు బాధ అనిపించదు? అలాగే మాకు కూడా. ఇంకోటి ఏమంటున్నావు, వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన తరువాతన స్పోక్స్ పర్సన్ దగ్గర నుంచి చిన్న పేటిఎం గొర్రె దగ్గర నుంచి కూటమి ప్రభుత్వము ఈవీఎంలతో గెలిచింది అనేసి ఇదే మాటలు మాట్లాడుతున్నారు. ఈ 5 ఏళ్ళు ఇలానే మాట్లాడారంటే మీకు మళ్ళీ గెలిచే ఛాన్సే లేదు అనేసి అంటూనే ఒక ఉచిత సలహా ఇస్తున్నావా? నీలాంటి చెత్త మనుషుల మాకు ఉచిత సలహా ఇచ్చేది? ఒక స్పోక్స్ పర్సన్ స్థాయిలో నువ్వు ఉండి ఇటువంటి చెత్త మాటలు, ఇటువంటి లేకి మాటలు మాట్లాడుతుంటే ప్రజలు గాండ్రిచ్చి మొఖాన్ని ఉమ్ముతారనే ఆలోచన లేకోకుండా మళ్ళీ ఏదన్నా అంటే ఇంకా లాలాజలము కంట్లో నింపుకొని తుడుచుకుంటూ లైవ్లు పెట్టేస్తూ ఉంటావు కదా. కాబట్టి నీకు నేను ఒక ఉచిత సలహా ఇస్తున్నా, తీసుకో. ఏదైతే ఎన్నికలకు ముందు మీరు వాగ్దానాలు చేసి గద్దెనెక్కారో సూపర్ సిక్స్లు ఇస్తామని, షణ్ముఖ వ్యూహాలు అమలు చేస్తామని, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తామని ఏదైతే మీరు వాగ్దానాలు చేసి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అల్జిమరు వ్యాధి వచ్చి నీ దగ్గర నుంచి, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన చిన్న కార్యకర్త దగ్గర నుంచి అధినాయకుడు దాకా అల్జీమర్ వ్యాధితో బాధపడి చేస్తుంటే మీకు మేము గుర్తు చేయాలనా అంటే ఈ అల్జీమర్ వ్యాధి ఉన్నటోళ్ళంతా కలిపి ఇంకా రాష్ట్రాన్ని ఏలుతున్నారు అని అంటే ఇక ఒకసారి ఆలోచించు అనుష ఉండవల్లి. మీకు అల్జీమర్ వ్యాధి రావడానికి కారణం కూడా మా జగన్మోహన్ రెడ్డి గారే. మా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తున్నారు, అలాగనే జగనన్నకు వస్తున్న జనాదరణ చూసి ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు కూడా మర్చిపోయి ఇప్పటి నుంచే మీకు ఒక్కొక్కరికి కారుతుంది అంటే ఏమనుకోవాలి? ఆ దెబ్బకు మీకు అల్జీమర్ రోగం వచ్చినట్టుంది. కాబట్టే ఇవ్వాల్సిన హామీలు ఇవ్వకుండా చేసిన వాగ్దానాలు పక్కన పడేసేసి ఇంకా నిత్యము జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తల మీద పడి కొట్టుకుంటున్నారు అంటే ఏమనాలి? నీ ఉచిత సలహాలు, నీ బోడి సలహాలు మాకు అవసరం లేదు, కానీ నీకు ఒక ఉచిత సలహా ఇస్తున్నా తీసుకో. ఏదైతే ఎన్నికల ముందు మీరు వాగ్దానం చేశారో సంక్షేమ పథకాల గురించి, అలాగే షణ్ముఖ వ్యూహాల గురించి అవి అమలు చేయండి చంద్రబాబు నాయుడు గారు. లేదంటే గనక ప్రజల్లోకి మేము వెళ్తే గాండ్రించి మొఖాన ఉమ్ముతున్నారు. ఆ ఉమ్ము తుడుచుకోవడానికి నా గుడ్డల షాప్లో ఖర్చీపులు కూడా చాలట్లేవు. అంతేకాకుండా మన పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నారు. వెళితే ప్రజలు మెడలో చెప్పులు దండేసి చెప్పుతో కొడతారు అని చెప్పి మన కార్పొరేటర్లే చెప్పుకుంటున్నారు. ఈ విధంగానే మనం ముందుకెళ్ళామంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా కేకరించి గాండ్రించి మొఖాన తుపుక్కని ఉమ్ముతారు. నా కొట్లో ఖర్చీపులే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఏ కొట్లో ఉన్న ఖర్చీపులు కూడా సరిపోవు మనం ముఖం తుడుచుకోవడానికి అనేసి తమరి అధినాయకుడికి చెప్పమ్మా అనుష ఉండవల్లి.